123వ వసంతాన్ని పూర్తి చేసుకొని ఆ శుభ శుభ సందర్భంగా ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలంత ధీటుగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన హెచ్ఎం సార్ సురేష్ సార్ గారికి, శ్రీనివాస్ సార్ గారికి, రాము సార్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన మన గౌరవనీయులు పెద్దలు మేడం, సామ్రాజ్యం సార్ మేడం, ఎంఈఓ మేడంకి, శ్రీను సార్ గారికి, స్థానిక నాయకులు, టీడీపీ సీనియర్ నాయకులు, మంచి సలహాలు సూచనలు నాకు కూడా ఇస్తా ఉంటారు. అట్లాంటి ఒక అన్నగా భావించే సీనా అన్న గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ స్కూల్కి ఒక చరిత్ర ఉందని తెలుసు. భావి తరానికి భారత పౌరులుగా కావాలంటే మన పిల్లలు ఇప్పుడు కూడా బాగా చదువుకొని మంచి విద్యావంతులయ్యి భావి తరానికి భారత పౌరులుగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఎంతో క్రమశిక్షణతో, ఎంతో బాధ్యతతో పిల్లలకు చదువు చెప్పే విషయంలో ఎంతో బాధ్యతగా తీసుకుంటున్న ఉపాధ్యాయులు మనం చూస్తున్నాం. పిల్లల కోసం బాధ్యతతో, ఎంతో క్రమశిక్షణతో విద్యను నేర్పిస్తూ పిల్లల భవిష్యత్తుకు బాటలు వేస్తున్న ఉపాధ్యాయులకు మనం తల్లిదండ్రులంతా కృతజ్ఞతగా ఉండాలి. ఎందుకంటే చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు చదువుకోవాలంటే మన భావి తరంలో బాగా మంచి ఉన్నత స్థాయికి చేరుకోవాలంటే ఆస్తులు అంతస్తులు ఉండాల్సిన అవసరం లేదు. మంచి విద్య ఉంటే చాలు, ఈ సమాజంలో మంచి గొప్ప వ్యక్తులుగా మనం ముందుకు పోవచ్చు. మంచి ఆఫీసర్గా పోతే, చదువుకుంటే ఆటోమేటిక్గా మనకు ఒక గుర్తింపు వస్తుంది. చదువుకుంటే ముఖ్యంగా పేదరికం పోతుంది. పేదరికంలో పుట్టడం అయితే తప్పు కాదు, కానీ పేదరికంలో చనిపోవడం అనేది అది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే మనం చేసే నిర్లక్ష్యం, మన పిల్లల పట్ల బాధ్యత లేకపోవడం, మన ఆస్తులు అంతస్తులు వేయాల్సిన అవసరం లేదు. కేవలం విద్యను అందిస్తే చాలు, అదే ఒక పెద్ద ఆస్తి. చదువు అనేది మనం అబ్దుల్ కలాం చూసాం. అబ్దుల్ కలాం ఎట్లుంటాడంటే బాగా చదువుకొని గొప్ప నాయకుడయ్యి ఒక శాస్త్రవేత్తగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆయనకి అందం వచ్చింది. అందం అనేది చదివితేనే వస్తుంది. బాగా గ్లామర్గా ఉండాలా, బాగా ఉండాలా అనేది కాదు. మంచి చదువు చదివితే ఆటోమేటిక్గా మంచి అందం వస్తుంది. ఆయన ఒక శిల్పి తయారు చేసి, ఆయన ఒక బొమ్మ తయారు చేసి, మనం ప్రతి ఒక్క బుక్కుల్లోనూ విగ్రహాల రూపంలో ఆయన అందంగా తీర్చిదిద్దితే ఈ మొత్తం భారతదేశం అంతా చూస్తా ఉంది. అదే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మన భారత రాజ్యాంగ నిర్మాత. ఆయన సూటు బూటు, ఆయన గెటప్, ఆయన చూస్తే ఆయన ఆటోమేటిక్గా అందం వచ్చింది. ఎలా వచ్చింది? బాగా చదువుకున్నాడు కాబట్టే వచ్చింది. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ విద్యార్థి తల్లిదండ్రులు గమనించాల్సింది ఏమంటే, చదువు అనేది చాలా ఇంపార్టెంట్. 100% పిల్లల్ని క్రమశిక్షణతో పెంచాలా, వాళ్ళు ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది మనం గమనించాలా. ఎందుకంటే ఇట్లాంటి ఉపాధ్యాయులు మన ప్రాంతంలో, మన స్కూల్లో పనిచేయడం కూడా చాలా మన అదృష్టంగా భావిస్తూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఉపాధ్యాయులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.